శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. ಹರಿಕಥಾಮೃತಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವ. ಪುರುಷರೂಪತ್ರಯ ಪುರಾತನ ಪುರುಷ ಪುರುಷೋತ್ತಮ ಕ್ಷರಾಕ್ಷರ ಪುರುಷ ಪೂಜಿತ ಪಾದ ಪೂರ್ಣಾನಂದ ಜ್ಞಾನಮಯ ಪುರುಷ ಸೂಕ್ತ ಸುಮೇಯ ತತ್ತತ್ಪುರುಷ ಹೃತ್ಪುಷ್ಕರ ನಿಲಯ ಮಹಾಪುರುಷ ಜಾಂಡಾಂತರದಿ ಬಹಿರದಿ వ్యాప్త నిర్లిప్త. నిన్నటి రోజున మన హరికథామృత సారము పాఠంలో వ్యాప్తి సంధి యందు శృతి తతిಗಳಿಗೆ ಗೋಚರಿಸಿದ ಅಪ್ರತಿಮಜಾನಂದಾತ್ಮನಚ್ಯುತ ವಿತತ ವಿಶ್ವಾಧಾర విద్యాధీశ విధిజనక ప్రతి దివస చేతనరొಳಗೆ ప్రాకృత పురుషనందದಲ್ಲಿ సంచరిసుత నియమ్య నియామకను తానాగి సంతైప అనేటటువంటి పద్యాన్ని చెప్పుకున్నాం. ఈరోజు పదహైదవ పద్యం. మన ವಿಷಯದೊಳಗಿರಿಸಿ ವಿಷಯವ ಮನದೊಳಗೆ ನೆಲೆಗೊಳಿಸಿ ಬಲು ನೂತನವು ಸುಸಮೀಚೀನವಿದುದುಪಾಯ ಉಪಾದೇಯವೆಂದರುಪಿ ಕನಸಿಲಾದರೂ ತನ್ನ ಪಾದದ ನೆನೆವನೀಯದೆ ಸರ್ವರೊಳಗಿದ್ದನುಭವಿಸುವನು ಸ್ಥೂಲ ವಿಷಯವ ವಿಶ್ವನೆಂದೆನಿಸಿ. ప్రತಿప పదచ్ఛేదము. మన విషయదొಳಗೆ ಇರಿಸಿ ವಿಷಯವ ಮನದೊಳಗೆ ನೆಲೆಗೊಳಿಸಿ ಬಲು ನೂತನವು ಸಮೀಚೀನವು ಇದು ಉಪಾದೇಯವು ಎಂದು ಅರುಪಿ ಕನಸಿಲಾದರೂ ತನ್ನ ಪಾದದ ನೆನೆವನು ಈಯದೆ ಸರ್ವರೊಳಗೆ ಇದ್ದು ಸ್ಥೂಲ ವಿಷಯ ಅನುಭವಿಸುವನು ಸ್ಥೂಲ ವಿಷಯವ ವಿಶ್ವನೆಂದೆನಿಸಿ. ప్రతిపదార్థం. మన మనస్సును విషయదొಳಗೆ ఇంద్రియ సంబంధములైనటువంటి పదార్థములందు ఇరిసి పెట్టి విషయవ ఇంద్రియ సంబంధ పదార్థములను మనదొಳಗೆ మనస్సునందు నెలగొళిసి నిలిపి బలు నూతనవు మిక్కిలి కొత్తది, సమీచీనవు మిక్కిలి యోగ్యమైనది, ఇదు ఇది ఉపాదేయవు స్వీకారయోగ్యము అని తెలియజేసి కనసిలాదరు కలలోనైనా తన్న తన యొక్క పాదద పాదము యొక్క నెనెవను స్మరణను ఈయదే ఈయక సర్వరొಳಗೆ అందరియందు ఇద్దు ఉండి స్థూల విషయవ ఇంద్రియ సంబంధమైన స్థూల పదార్థములను విశ్వనెందెనిసి విశ్వశబ్దవాచ్యుడై అనుభవిసువ భోగించును. ఇక తాత్పర్యం. మనస్సును ఇంద్రియ సంబంధములైనటువంటి పదార్థములందు నిలిపి ఇంద్రియ సంబంధములైన పదార్థములను మనస్సునందు నిలిపి ఇది మిక్కిలి క్రొంగొత్తది, ఇది చాలా శ్రేష్టమైనది, ఇది మిక్కిలిగా స్వీకారయోగ్యమైనది అని తెలియజేసి ఆయా విషయములందున్న స్వాఖ్య తన రూపముతో తాను ఐక్యమై అప్రాకృతానందానుభవి అయి ఉంటాడు భగవంతుడు. కలలోనైనా తన పాదముల స్మరణను కలుగజేయక విశ్వనామకుడై శ్రీహరి విషయములను అనుభవిస్తాడు అని చెప్తున్నారు. ఇక మన విషయదొಳಗಿರಿసి విషయవ మనదొಳಗೆ నెలగొಳಿసి. మనకు ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, ఐదు పంచ ఐదు భూతములు అంటే పంచభూతములు, పంచ తన్మాత్రలు. ఇంద్రియ సంబంధమైనటువంటి ఐదు జ్ఞానేంద్రియముల సంబంధమైనటువంటి శబ్ద స్పర్శ రూప రస గంధములందు వీటి యందు మనస్సును నిలిపి ఇంద్రియముల ద్వారా ఆ విషయ భోగములను అనుభవింపజేసి మనస్సులో ఆ విషయములను ఇట్ అట్లే నిలిపి జీవుల చేత అనుభవింపజేస్తాడు భగవంతుడు. మనకు నేను మొదటే చెప్పినట్లుగా ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, ఇక సూక్ష్మ ఇంద్రియములు మూడు, మనస్సు, బుద్ధి, చిత్తము. మనస్సు అంటే మొట్టమొదట మనలో కలిగేటటువంటి ఒక వృత్తి, చంచల వృత్తి, అంటే ఒక భావన, మనస్సులో ఇది చెయ్యాలి, ఇది చెయ్యకూడదు అనేటటువంటి కలిగేటటువంటి చంచల వృత్తి మొట్టమొదట మనస్సు. అది కలగజేస్తుంది మనస్సు. దానికి అభిమాని దేవత చంద్రుడు. ఇక బుద్ధి, ఆ మనస్సులో కలిగినటువంటి చంచల వృత్తిని నిశ్చయం చేసేటటువంటి నిశ్చల వృత్తి బుద్ధి. మనస్సులో వచ్చినటువంటి ఆ భావనను చెయ్యచ్చా చెయ్యకూడదా అని నిశ్చయించేటటువంటిది నిశ్చల వృత్తి బుద్ధిది. దీనికి అభిమాని దేవతలు బృహస్పతి మరియు ఉమాదేవి. ఇక చిత్తము సద్వృత్తి అంటే మంచి పనులయందు మనల్ని దానిలో చేసేటట్లుగా చేసేటటువంటిది చిత్తం, సద్వృత్తి. దీనికి బ్రహ్మవాయువులు అభిమాని దేవతలు. ఇక మనకు భగవంతుడు ఏం చేస్తూ ఉన్నాడు? మన ఇంద్రియములు, ఇంద్రియములకు సంబంధమైనటువంటి విషయములు, మన విషయదొಳగిరిసి మన మనస్సును విషయ పదార్థములందు ఉండేటట్లుగా చేస్తాడు, దానిపై లగ్నమయ్యేటట్లుగా చేస్తాడు. ఉదాహరణకు మనకు ఒక మంచి సంగీతము వినబడింది. అప్పుడు మన మనస్సు ఆ విషయము కి చెవి దానికి సంబంధమైనటువంటిది విషయము శబ్దము. మంచి సంగీతాన్ని విన్నప్పుడు మన మనస్సు దాని మీద నిలిచేటట్లుగా చేస్తాడు. అలాగే అన్ని ఇంద్రియములకు విషయవ మనదొಳಗೆ నెలగొಳಿసి, ఆ మనము మంచి సంగీతాన్ని విన్నప్పుడు మన మనస్సు ఆ విషయము పైన మగ్నమైతే ఆ విషయమైనటువంటి మంచి సంగీతము మన మనస్సునందు నిలుపుతాడు భగవంతుడు. ఎలాగా? ఆ చెవి అనేటటువంటి ఇంద్రియము ద్వారా ఆ శబ్దాన్ని, మంచి సంగీతాన్ని విని ఆ సుఖాన్ని అనుభవించి ఆ మన విషయాన్ని మన మనస్సులో అట్లాగే నిలబడేటట్లుగా చేసి ఆ జీవుల చేత ఆ ఆయా ఇంద్రియ సంబంధమైనటువంటి విషయ పదార్థముల అనుభవాన్ని మనకు కలిగిస్తాడు భగవంతుడు. మన విషయదొಳగిరిసి విషయవ మనదొಳಗೆ నెలగొಳಿసి. ఆ అనుభవించేటప్పుడు మనకు ఆ పదార్థముల మీద అభిమానం కలుగుతుంది. బాగా అభిమానం కలిగి ఆ పదార్థముల చేత మనకు కలిగినటువంటి ఆనందానుభవము, నేను ఇప్పుడే చెప్పినట్లుగా మంచి సంగీతం విన్నప్పుడు మనకు ఎంత క్రొత్తగా ఉన్నది సంగీతము, ఎంత అపూర్వంగా ఉంటూ ఉన్నది, ఎంత ఉత్తమంగా ఉంటూ ఉన్నది అని ఆ శబ్దము పట్ల మనకు ఇటువంటి భావనలు కలుగుతాయి. ఇటువంటి భావనలు కలిగి ఈ సంగీతము వినటానికి యోగ్యమైనటువంటిది అని మనకు భగవంతుడు కలిగిస్తాడు ఆ భావనను. అందుకే మన విషయదొಳగిరిసి విషయవ మనదొಳಗೆ నెలగొಳಿసి బలు నూతనవు, ఇది చాలా క్రొత్తది, సమీచీనవిదు అంటే చాలా ఉత్తమమైనది, ఉపాదేయవు ఎందరుపి అంటే స్వీకార యోగ్యమైనటువంటిది, సమీచీన విదుపాదేయవెందరుపి అని ఒకటే పదాన్ని ఇక్కడ చెప్పారు. మనం దాన్ని విడదీసుకున్నప్పుడు సమీచీనవు ఇదు ఉపాదేయవెందు అరుపి అని విడదీసుకోవాలి. అంటే భగవంతుడు ఈ విధంగా ఆ విషయ పదార్థము స్వీకారయోగ్యమైనటువంటిది. ఎందుకు స్వీకారయోగ్యమైనటువంటిది? క్రొంగొత్తగా ఉన్నది, అపూర్వంగా ఉంటూ ఉన్నది, ఉత్తమంగా ఉంటూ ఉన్నది అనేటటువంటి భావనను భగవంతుడు మన విషయదొಳగిరిసి విషయవ మనదొಳಗೆ నెలగొಳಿసి ఇచ్చేసి మనస్సును విషయమునందు విషయమును మనస్సునందు నిలిపి నిలిపి ఈ విధంగా మనకు అనుభవాన్ని భావనను కలుగజేస్తాడు. ఈ భావన వచ్చినప్పుడు ఇవంతా చేసేటటువంటి వాడు ఎవడు? భగవంతుడు. ఎందుకు? మనము అస్వతంత్రులం కాబట్టి, వాడొక్కడే స్వతంత్రుడు కాబట్టి. ఇంత సుఖాన్ని మనకు భగవంతుడు కలుగజేస్తూ ఉన్నా ఆ విషయానుభవాన్ని అనుభవించేటటువంటి వారికి కలలోనైనా దో ఇంతటి సుఖాన్ని నాకు అందిస్తూ ఉన్నాడు భగవంతుడు అని భగవంతుని పాదస్మరణను చేసేటట్లుగా చెయ్యడు. ఆ స్మరణ భగవంతుని పాదస్మరణ మనకు కలుగజేయడు. ఎందుకు అనంటే త్రివిధ జీవరాశులు, సాత్విక రాజస తామస జీవరాశులు. ఈ పద్యము ఎవరికయ్యా చెప్పబడింది అని అంటే రాజస తామస జీవరాశులకు. సాత్విక జీవరాశులకు ఈ అనుభవం వచ్చినప్పుడు వారు వెంటనే భగవంతుణ్ణి స్మరిస్తారు. ఇది ఇంతటి ఆనందానుభవాన్ని నాకు ఇచ్చినటువంటి వాడు భగవంతుడు అని వెంటనే భగవంతుణ్ణి స్మరిస్తారు. ఎందుకంటే భగవంతుడు మనకు ఉపకారం చేశాడు కాబట్టి ఆ ఉపకారం చేసినటువంటి వారిని స్మరించటం మన కర్తవ్యము. స్మరిస్తే మనము కృతజ్ఞులవుతాము, స్మరించకపోతే కృతజ్ఞులమవుతాము. సాత్వికులు ఎప్పుడూ భగవంతుణ్ణి స్మరిస్తూ కృతజ్ఞులుగా ఉంటారు. వారి గురించి కాకుండా ఈ పద్యమునందు రాజస తామస జీవరాశుల గురించి చెబుతూ ఉన్నారు. రాజస తామస జీవరాశులకు ఈ విధంగా ఆ పదార్థముల విషయ పదార్థముల ఆనందానుభవాన్ని భగవంతుడు కలిగించిన వారికి తానే కలిగిస్తున్నాను అనేటటువంటి తన స్మరణను వారికి కలుగజేయడు. ఇక విశ్వనెందెనిసి విశ్వశబ్దవాచ్యుడై శ్రీహరి జాగ్రత్తావస్థ నియామకుడై ఉంటూ ఉన్నాడు. అతడే ఈ క్రియనంతా చేయిస్తూ ఉన్నాడు. భగవంతుడు జీవుల జాగ్రత్తావస్థయందు అంటే మనము మెలకువలో ఉన్నప్పుడి అవస్థయందు జీవుల కుడి కన్ను తుది యందు భగవంతుడు విశ్వనామకుడై అందరి జీవుల జాగ్రత్తావస్థ చేష్టలను చలన వలనములను తాను నియంత్రిస్తూ ఉన్నాడు. విశ్వనామక భగవంతుడు అతను ఎలా ఉంటాడు అంటే అతనికి పంతొమ్మిది ముఖములు, కుడివైపు తొమ్మిది ముఖములు పురుష ప్రేరక రూప రూపములైతే ఎడమ వైపు ఉన్నటువంటి తొమ్మిది ముఖములు స్త్రీ ప్రేరక రూపములైతే మధ్యలో ఉన్నటువంటి ముఖము ఏనుగు తొండము లాంటి ముఖము కలిగి ఉంటుంది. ఇతనే విశ్వంభరుడు. విశ్వనా ఇటు ఈ పంతొమ్మిది ముఖములు కలిగినటువంటి ఈ విశ్వనామక భగవంతుడే అందరి జీవుల జాగృతావస్థయందు వారి కుడి కన్ను తుది భాగంలో ఉండి వారి చలన వలనములను నియంత్రిస్తూ ఉంటాడు. వారి చేత ఆ క్రియలను చేసి చేయిస్తూ ఉంటాడు అందరి జీవరాశుల యందు ఉండి. గణపతి కూడా ఇటువంటి విశ్వంభర రూపి భగవంతుణ్ణి ప్రార్థించటం చేత, ఉపాసన చేయటం చేత భగవంతుని ప్రతిబింబము కావటం వలన గణపతి యొక్క ముఖము గజముఖంగా మనకు ఉంటూ ఉన్నది. అందుకే వినాయకుడు గజముఖుడయ్యాడు. ఈ విధంగా భగవంతుడు విశ్వనామక భగవంతుడు జాగృతావస్థయందు జీవుల కుడి కంటి తుది యందు ఉండి చివరి భాగంలో ఉండి వారి చలన వలనములను నియంత్రిస్తూ ఉన్నాడు, వారి చేత పనులను చేయిస్తూ ఉన్నాడు. ఇక సర్వరొళగిద్దనుభవిసువను స్థూల విషయవ విశ్వనెందెనిసి. శ్రీహరి మనకందరికీ తెలిసినట్లుగా బింబరూపి అయి అందరికీ ఉన్నాడు. అందరి హృదయ కమలములలో ప్రత్యేక ప్రత్యేకంగా బింబ రూపాన్ని ధరించి వారి హృదయ కమలములో వారు ఉపాసించటానికి ఉంటూ ఉన్నాడు భగవంతుడు. అందరి జీవులయందు బింబరూపిగా తాను సన్నిధాన పాత్రుడై ఉండి స్థూలములైనటువంటి ఇంద్రియ సంబంధ విషయములైన శబ్దస్పర్శాది స్థూల విషయములందున్నటువంటి స్వాఖ్య రూపములందు, అంటే విషయ పదార్థములలో అతనున్నాడు. విషయ పదార్థములకు సంబంధమైనటువంటి శబ్దస్పర్శాది వాటి యందు ఇంద్రియములందు తాను ఉండి తనదే రూప స్వాఖ్య, స్వ ఆఖ్య, స్వ అంటే తనదైన, ఆఖ్య అంటే పేరు కలిగినటువంటి రూపములతో, అంటే ఇంద్రియములందు ఇంద్రియ సంబంధమైనటువంటి విషయ పదార్థములందు తన రూపములతో తానే ఐక్యమైపోవుటయే భగవంతుని భోగమనిపించుకుంటుంది.
అంటే భగవంతుడు తన రూపములతో తానే ఐక్యము పొందుతాడు. అదే విషయ భోగము. భగవంతుని విషయ భోగం అంటే అదే, తన రూపముతోనే తాను ఐక్యమొందుటయే. ఈ ప్రాకృతమైనటువంటి విషయ పదార్థములందు భగవంతుడు ఉన్న దాని లేపము అతను అంటదు, అతడు వాటిని స్వీకరించడు, తాకనుగాక తాకడు. ఆ పదార్థములందున్నటువంటి తన రూపముతో తాను ఐక్యముందుటయే స్థూల విషయ అనుభవిసువ స్థూల విషయవను విశ్వనెందెనిసి విశ్వనామకుడై ఈ విధంగా అన్ని పదార్థములను భోగిస్తాడు. భోగిస్తాడనంటే తన రూపముతో తాను ఐక్యముందుటయే భోగించుట. ఈ భగవంతుని అప్రాకృతమైనటువంటి భోగ క్రీడను, భోగ క్రియను మూఢులు, మూర్ఖులు, అజ్ఞానులు తెలుసుకోలేరు అని భగవద్గీత మనకు స్పష్టంగా చెబుతూ ఉన్నది. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానాను పశ్యంతి అని కృష్ణుడు గీతలో స్పష్టంగా ఇదే విషయాన్ని చెబుతూ ఉన్నారు. ఆ కృష్ణుని మాటను అనుసరించి ఆ విషయాన్నే జగన్నాథదాసుల వారు సర్వరొళగిద్దనుభవిసువను స్థూల విషయవా అని స్పష్టంగా చెబుతూ ఉన్నారు. ఈ విధంగా ఈ పద్యమునందు భగవంతుడు సర్వత్ర వ్యాప్తుడై జీవుల ఇంద్రియములందు, జీవులందు, ఇంద్రియములకు సంబంధించినటువంటి విషయ పదార్థములందు అన్నింటా వ్యాప్తుడై ఈ జగత్తునందు జరిగేటటువంటి ప్రతి ఒక్క క్రియకు తాను కారణభూతుడై అతడు ఉండి చేసి చేయించకపోతే ఈ జగత్తునందు ఏ క్రియ కూడా జరుగదు కాక జరుగదు. ఇది భగవంతుని వ్యాప్తిత్వ విశేషము. ఈ వ్యాప్తిత్వ విశేషాన్ని జగన్నాథదాసుల వారు ఈ పద్యమునందు సుందరంగా వివరించారు అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.